మన క్లౌడ్ కిచెన్లో most selling item boneless chicken pickle అండి. దానికి మంచి రివ్యూస్ ఉన్నాయి, ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటుంటారనమాట. Welcome back to our channel mana inti bhojanam. So మన ఇన్స్టా ఫ్యామిలీ అయితే 5K followers అవుతున్నారండి. ఈ సందర్భంగా చాలామంది ఏమన్నా ఆఫర్ ఇవ్వచ్చు కదా అని అడుగుతున్నారు. అందుకోసమే ఈరోజు నేను మీ ముందుకి ఆఫర్ తీసుకొచ్చాను. ఏంటంటే మన మోస్ట్ సెల్లింగ్ ఐటమ్ ఉంది కదండి, బోన్లెస్ చికెన్ పికిల్. కిలో వచ్చేసి నేను 999కి ఇస్తున్నాను. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్ అనమాట. ఫస్ట్ 50 ఆర్డర్స్కి మాత్రమే ఈ ఆఫర్ అనేది అప్లికబుల్ అవుతుందండి. అంటే కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్. ఇలాంటి మంచి ఆఫర్ ఇచ్చినప్పుడు కంపల్సరీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి కదా, త్వరగా అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు 2 to 3 డేస్లోనే నేను డిస్పాచ్ అనేది చేస్తాను. Thank you. Like చేయండి.